హాయ్, హలో, నమస్తే, welcome back to Sowbhagya vlogs. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇది May 5th అండి, పాప బర్త్డే వ్లాగ్. అర్లీ మార్నింగే పాయసం అయితే ప్రిపేర్ చేశానండి. దేవుడికి నైవేద్యంగా పెట్టుకుందామని చెప్పి, ఇంట్లో అందరూ కూడా తింటారు కదా అని చెప్పి పాయసం అయితే చేశానండి. ఇక్కడ అదే చూపిస్తున్నాను, సేమియా పాయసము రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దేవుడి దగ్గరికి తీసుకుందామని చెప్పేసి అక్కడ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. పూజ పనులు పూర్తి చేసుకున్నామనుకోండి, ప్రశాంతంగా ఇంకా అన్ని పనులు స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా పాయసం అయితే రెడీ చేసుకున్నానండి. పిల్లలు ఇష్టంగా తింటారు కదండి ఇదైతే, దానికోసం ఇదైతే చేశానండి. దేవుడికి పెట్టొచ్చండి సేమియా పాయసం, ఏదైనా పాలతో చేసింది, నెయ్యితో చేసింది కనుక. ఇవి కూడా సేమియాలు గోధుమతో తయారు చేస్తారు కనుక పెట్టొచ్చండి, హ్యాపీగా నిరభ్యంతరంగా పెట్టొచ్చు. ఇంకా పూజ అది ప్రసాదం రెడీ అయిపోయింది అనుకోండి, చల్లారే లోపల మనం పూజ పూర్తి చేసుకోవచ్చు. దాన్ని పూలన్నీ తీసుకొని వచ్చాను. మన చెట్టుకు పూస్తాయి కదా రకరకాల మందారాలు, వాటిని తీసుకొని వచ్చానండి. ఈ విధంగా అయితే అలంకరించుకున్నాను నేను. డైలీ రొటీన్ పూజ, నైవేద్యంగా ప్రసాదం ఒకటి పెట్టుకున్నానండి అంతే. పాప బర్త్డే కదా సందర్భంగా తీపి అయితే ప్రసాదం అయితే పెట్టుకున్నాను. తర్వాత శివాలయంకి వచ్చామండి. ఫస్ట్ రోడ్ శివాలయము ఫేమస్ టెంపుల్ కదా, అనంతపూర్లో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది. ఫస్ట్ రోడ్ శివాలయం అంటే చాలా ఫేమస్ టెంపుల్. ఇక్కడ రావి చెట్టు కింద శివలింగం అయితే ఉంటుంది. అక్కడ అభిషేకం చేపిద్దామని పాపతో తీసుకొని వచ్చానండి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, పంచామృతాలతో చేద్దామని చెప్పి అందరితో పంపించామండి. పాలు ఫస్ట్, తర్వాత పెరుగు. డైరెక్ట్ నేను అక్కడ పావు పాలు అది పెరుగు అన్నీ తీసుకొని డైరెక్ట్ తీసుకొని వచ్చానండి కవర్లోనే, ఇంకేమిట్లో వేసుకొని రాలేదు. బయట అక్కడ డైరీ ఫామ్లో అయితే తీసుకొని వచ్చాను నేను. శివయ్యకు అభిషేక ప్రియుడండి. మనం మంచినీళ్ళు నిండు బిందె కడవ నీళ్ళు పోసినా కూడా ఆయన అనుగ్రహిస్తాడండి. అభిషేక ప్రియుడు ఆయన. వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు, ఈయన అభిషేక ప్రియుడు అండి. నిండు మనసుతో, మంచి మనసుతో మనం నీళ్లు పోసినా కూడా ఆయన కనికరిస్తారండి. ఇంకా పంచామృతాలకైతే ఒక్కొక్క దానికి ఒక్కొక్క మహిమ ఉంటుందండి. చూడండి, ఇప్పుడు తేనె ఇద్దరం కలిసి అయితే వేసామండి. తేనె నెయ్యి, చక్కెర, ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క ప్రయోజనం అయితే ఉందండి. తేనె వేస్తే ఆరోగ్యం అని విన్నాను నేను. ఇదండి నేను తెచ్చిండే పూలు అయితే అలంకరించానండి స్వామివారికి. చాలామంది ఇక్కడ ఈ విధంగా బయట అభిషేకం చేసుకుంటారండి వాళ్ళ వాళ్ళ చేతులతోనే. ఈ విధంగా అయితే పూలు అలంకరించి ఊదిబత్తీలు పెట్టేసి టెంకాయ అయితే కొట్టేసుకున్నామండి. వాటిని అయితే నేను షూట్ చేయలేదు. టెంకాయ కొట్టి ఆ వాటర్ టెంకాయ నీళ్ళతో అభిషేకం చేశామనుకోండి కార్యసిద్ధి కలుగుతుంది. కాకపోతే డైరెక్ట్గా టెంకాయ కొట్టి వేయకూడదండి. ఇలాంటి ఒక గ్లాస్లో కానీ వేట్లో అయినా వేసుకోవాలి. నాకు అందుబాటులో లేదని చెప్పి పాల కవర్లోనే వేసుకున్నాను. బాబు అండి అస్తమానం ఇటుకొచ్చి అమ్మ అమ్మ డిస్టర్బ్ చేస్తున్నాడు, ఇగ్నోర్ చేసేయండి. అలా కవర్లోకి అయితే వేసుకున్నామండి. టెంకాయ పాలు అంటారు కదా, పాల కవర్లోకే వేసుకున్నాను. అది ఆ విధంగా ఆ టెంకాయ నీళ్లతో మనం అభిషేకం చేసామనుకోండి చాలా కార్యసిద్ధి కలుగుతుంది. మీరు ఎవరైనా తెలియకపోతే అలా చేయండి, చాలామందికి తెలిసే ఉంటుంది. అది ఈ ఫస్ట్ రోడ్ శివాలయం అండి, చాలా వెరీ ఫేమస్ టెంపుల్. ఒకసారి ఎవరైనా వెళ్ళకపోతే వెళ్ళండి, అనంతపూర్లో ఉండేవాళ్ళు. చాలా మహిమగల దేవుడు అండి. కార్తీక పౌర్ణమికి కూడా మేము అక్కడికే వెళ్తూ ఉంటాము దీపాలు వెలిగించడానికి ఈవినింగ్ టైము. ఇదిగోండి బయట వ్యూ ఇది, స్వామివారి విగ్రహం అలా ప్రతిష్ఠించారు. ఇంకా అక్కడే ఫస్ట్ రోడ్లోనే. ఇంకా అప్పటికే 10 అయింది కానీ వాళ్ళకి ఇడ్లీ అయితే తినిపించేసానండి. ఇంక ఇంటికి రాగానే మామిడికాయ పులిహోర అయితే చేశాను. అది మిగతా అన్నం పప్పు కూడా చేసినాను కదా, రొటీన్ అని నాకు చూపించలేదు. ఇది ఒకసారి మన ఛానల్లో మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ విధంగా మామిడికాయ అయితే తురుము తీసుకున్నానండి, పచ్చి మామిడికాయ. పచ్చిమిర్చి కాస్త ఉప్పు వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా పలుకులు పలుకులుగా ఉంటే ఏరేస్తారులే పిల్లలు ఇలా అయితేనే. ఇంకా అన్నంలోకి అయితే కలిపేసుకున్నానండి. మామిడికాయ డైరెక్ట్ ఫ్రై చేయకోకుండా డైరెక్ట్ రైస్లోకే కలిపేసుకున్నాను నేను తురిమిండే మామిడికాయ. ఈ విధంగా పోపు అయితే వేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. కలిపేటప్పుడు క్లిప్పింగ్ మిస్ అయిందండి, అందుకని ఈ విధంగా చూపిస్తున్నాను మీకు. నేను కలిపానని చెప్పేసి ఇంకా గ్రైండ్ చేసుకున్నానండి. ఇది పచ్చిమిర్చి పేస్ట్. పచ్చిమిర్చి పేస్ట్ వేస్తేనే దీనికి కొంచెం టేస్ట్ వస్తుందండి. కట్ చేసి వేసేదానికన్నా ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటేనే మేలు. ఇంకా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇదండి మేమైతే శనగిత్తనాలు అని అంటామండి, వేరుశనగ అనేకి కూడా నాకు రావట్లేదు. శనగిత్తనాలు, శనగపప్పు, ఉద్దిబ్యాళ్ళు ఇవి వేస్తే బాగుంటాయి కదండి చిత్రాన్నంలోకి. మేము లెమన్ రైస్ని చిత్రాన్నం అంటారండి మా సైడు, చాలా టేస్ట్ వస్తాయి. ఇంకా ఒట్టి మిరపకాయ, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. లైట్ దోరగా వేయించుకోవాలి, అవి బాగా వేగాలండి. శనగిత్తనాలు పప్పు దినుసులు అయితే వేగితే మంచిదండి. ఇంకండి పచ్చిమిర్చి పేస్ట్ వేసాను, ఇందులోనే ఉప్పు వేసాను కనుక ఇంకా బాగా పచ్చి వాసన పోయేంత వరకు దాన్ని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని పసుపు కూడా వేసుకున్నానండి తగినంత.
చిత్రాన్నానికి పసుపే కదండి ఇంపార్టెంట్. అది పచ్చివాసన పోయేంత వరకు సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి పచ్చిమిర్చి పేస్ట్ని. మనం అన్ని పచ్చివే గ్రైండ్ చేసాం కనుక పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి నెమ్మదిగా, లేకపోతే అడుగంటే ఘాటు వచ్చేస్తుందండి. మనం ఎక్కువ మంట పెట్టేసామనుకోండి వేగదు, ఘాటు వచ్చేస్తుంది. చాలామందికి తెలుసండి, నేను ఎలా చేశానో మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఇంకా డైరెక్ట్గా దీంట్లోకి అయితే కలిపేసుకుంటున్నానండి. మామిడికాయని దాంట్లో ఫ్రై చేసేదానికన్నా ఈ విధంగా రైస్లోకి డైరెక్ట్ కలుపుకుంటే టేస్ట్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇంతకుముందు అయితే దాంట్లోకే వేసి ఫ్రై చేస్తా అంటే తిరువాతలోకే. ఈ మధ్య నేను ఈ విధంగా చేస్తున్నాను, టేస్ట్ అయితే బాగుంది అని ఇంకొక ఛానల్లో చూసి చూసి నేర్చుకున్నానండి అంతే. అంటే ఇట్లా చేస్తేనే కొంచెం టేస్ట్ వస్తుంది. అట్లా ఫ్రై అయ్యేదానికన్నా ఈ విధంగా రాగానే అన్నంలో కలుపుకున్నాం అనుకోండి, నిమ్మకాయ ఎలా మనం డైరెక్ట్ అన్నంలోకే పిండుతామో ఇది కూడా అట్లనేనండి. ఇదండి అంతా ఇట్లా కలుపుకోవాలి కలిసేటట్టుగా. అన్నం చల్లార్చుకోవాలండి, లేకపోతే ఇట్లా తిప్పడంలో మనము బాగా మెత్తబడిపోతుంది, ఇరిగిపోతుంది. ఇట్లా పొడి పొడిగా ఉండదు. కాస్తంత నేను చల్లార్చుకున్నాను అన్నాన్ని, కాసేపు ఫ్యాన్ కింద పెట్టుకొని, అప్పటికి కూడా ఇంకా వేడిగానే ఉందండి. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకోవాలి. చూడండి బాగా కలిసిపోయింది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర గార్నిష్ చేసుకుందాము, చాలా బాగుంటుంది. కమ్మనైన మామిడికాయ పులిహోర రెడీ. నా స్టైల్లో ఎలా చేశాను అన్నది సూపర్గా వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా బాగుండింది. ఈవినింగ్ పాప చిన్నగా కాలనీ పిల్లల్ని పిలుచుకొని కేక్ కట్ చేయాలనుకున్నాం. బాబుకి ఎప్పుడు మాషా అండ్ the bear ఉండాలండి, వాడు ఇష్టంగా చూస్తాడు దాన్ని, కార్టూన్ని. పాపనైతే రెడీ చేశాను. దేవుని దగ్గర మొక్కుకొని బొట్టు అయితే పెట్టుకుంటుంది. గౌన్ ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. డ్రెస్సు బొమ్మనా బ్రదర్స్లో అయితే తెచ్చానండి నేను. చాలా బాగుంటాయి పిల్లల కలెక్షను. మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే అక్కడికి వెళ్ళొచ్చు. బొమ్మనా బ్రదర్స్ అండి, లలిత కళా పరిషత్ ఆపోజిట్ ఉంటుంది. చాలా బాగుంటాయి కలెక్షన్స్ పిల్లలకి. క్లాత్ని బట్టి డిజైన్ బట్టి ఉంటుందండి వాళ్ళ రేట్లు అయితే, మీరు చూసి తీసుకోవచ్చు. చాలా బాగుంటాయి కలెక్షన్స్ అయితే, చాలా బాగుంటాయండి. అందరికీ చాక్లెట్స్ అయితే ఇప్పించి ఆ పిల్లల్ని అయితే బర్త్డేకి రమ్మని చెప్పి పిలుస్తున్నామండి. అట్లే అందరికీ చాక్లెట్స్ ఇచ్చి ఇదండి కూల్ కేక్ అయితే తీసుకొచ్చాను. బ్లాక్ ఫారెస్ట్ అంటారు కదా, అదండి కేక్. హ్యాపీ బర్త్డే నమస్వి అని రాయిచ్చాము. సింపుల్గానేనండి, పిల్లలతో మాత్రమే చేసుకుంటున్నాము. ఇంకా పిల్లవాళ్ళు పెద్దగా అవుతున్న కొద్దీ ఇలాంటి సెలబ్రేషన్స్ ఇంకా తగ్గిపోతాయి కదండి, వాళ్ళు అంత ఇంట్రెస్ట్ పెట్టరు. ఇప్పుడు జస్ట్ పాప సంతోషం కోసం అంతే, ఒక కేక్, చిన్న కేక్ సెలబ్రేషన్ అంతే, చిన్నగా సెలబ్రేషను. ఎప్పుడు పెద్దగా చెయ్యాలి అనుకోము.
ఇదిగోండి, బర్త్డేగా అంత పిల్లలు అయితే వచ్చారు. కేక్ అయితే చిన్నగా సెలబ్రేషన్ చేసుకున్నాము. ఇది ఒక చిన్న వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఎక్కువైతే ఇంకా తీయలేదండి, పిల్లలకి పంచడంతోనే ఇంకా అక్కడికే అలసిపోయాను. పొద్దున్నుంచి గుడికి వెళ్ళి వంట చేసి పిల్లల్ని రెడీ చేసాకే నాకు టైం అంతా సరిపోయింది. ఎక్కువ ఫ్రీగా లేకపోయింది, అందుకని ఎక్కువ వ్లాగ్ అయితే తీయలేదండి. ఇంతవరకు చిన్న సెలబ్రేషన్ అయితే తీశాను. కేక్ కట్ చేసిన తర్వాత పిల్లలకి ఇచ్చి అయితే పంపించామండి మిక్చర్ వేసి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మా ఇంట్లో ఒక చిన్న సంతోషం అండి, మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఓకే, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Okay, thanks for watching. Take care. Bye.